గంగాదేవి పవిత్రంగా మారడానికి ఏం చేసిందో మీకు తెలుసా? భూలోకంలో మనుషుల పాపాలను కడుగుతూ అలసిపోయిన గంగాదేవి వైకుంఠానికి వెళ్ళి మనుషులందరి పాపాలతో మలినమైన తనని మళ్ళీ పవిత్రంగా మార్చమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటుంది. దాంతో విష్ణువు గంగాదేవిని కాకి రూపంలోకి మారి సకల పుణ్య తీర్థాలలో స్నానం చేయమని చెబుతాడు. కాకి రూపంలో గంగాదేవి ఏ క్షేత్రం అయితే హంసలాగా మారిపోతుందో అదే మహాదివ్య క్షేత్రం అవుతుంది అని, ఆ క్షేత్రంలో హంసగా మారిన తర్వాత ఎప్పట్లాగే ప్రవహిస్తావు అని మహావిష్ణువు గంగాదేవితో అంటాడు. అప్పుడు గంగాదేవి కాకిలాగా మారి అన్ని పుణ్యక్షేత్రాలలో మునుగుతూ ఉంటుంది. అలసిపోయిన గంగాదేవి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అటుగా వచ్చిన నారదుడు కాకి రూపంలో ఉన్నది గంగాదేవి అని గుర్తించి ఆమెతో ఇలా అంటాడు. కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశంలో మునగమని చెబుతాడు. అప్పుడు వెంటనే గంగాదేవి అక్కడికి వెళ్ళి మునుగుతుంది. ఒక అందమైన హంసలాగా మారిపోతుంది. దాంతో ఆ ప్రాంతానికి హంసల దీవి అనే పేరు వచ్చి ప్రదేశ్ కృష్ణా డిస్టిక్ లో ఉంది. మీరు ఎప్పుడైనా హంసల దీవికి వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ చేసి చెప్పండి.